హాయ్ అండి. అందరూ ఊరగాయల హడావిడిలో ఉంటారు. ఇంకా కొంతమంది పెట్టుకుంటున్నారు. నేను కూడా అసలు మేము ఇప్పుడు పెడతాం మే మొదటి వారంలో. కానీ నేను 27 తారీఖు అలాగనే పెట్టేశాను. ఎందుకంటే కాయ వచ్చింది, అందుకని పెట్టేయవలసి వచ్చింది. అయితే అందరూ ఈ మాగాయలు, ఆవకాయలు కొత్త రుచిగా ఉంటాయి కదా. అసలు సామెత, కొత్త ఆవకాయ, కొత్త కుండలో నీరు, కొత్త పెళ్ళాం ఎంతో రుచిగా ఉంటాయట. అయితే పెద్దవాళ్ళు అనేవారు. ఆ రుచి కోసం ఆవకాయ తినేస్తారు, కానీ చాలా వేడి చేసి కాళ్ళు లాగేసి చాలా తేడా చేస్తుంది. అందుకని కొద్ది ఒక్క వర్షం పడనివ్వండి, వర్షం పడ్డాక అవి తినడం మొదలు పెట్టచ్చు రోజు. అయితే ఇది మాకు తెలీదా, మీరే చెప్పాలా అని అనుకోవద్దు. నేను ఏదైనా విషయం చెప్తే మీకు తెలియదని కాదు, మీకు తెలుసు, అందరికీ అన్నీ తెలుసు, ఎవరు ఏం తెలియకుండా ఏమీ ఉండరు. కానీ నా వంతు నేను చెప్తాను ఊరికే ఇలా సలహా. నచ్చిన వాళ్ళు పాటిస్తారు, నచ్చిన వాళ్ళు ఇంకా వాళ్ళకి తెలిసినా కూడా ఈవిడ కూడా చెప్పారు అని అభిమానంగా కామెంట్ చేస్తారు. ఎక్కడో కొంతమంది మాకు తెలుసమ్మా నువ్వే చెప్పాలేంటి అని అనుకుంటారు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ అసలు చెప్తున్నాను, కొత్తవి బాగున్నాయని ఎక్కువ తినేయకండి, ఒకసారి రుచి చూడండి, వర్షాలు పడ్డప్పటి నుంచి తినచ్చు. ఇది నేను చెప్పేది ఊరగాయల గురించి. ఉంటాను, మీ విజయ పన్నాల.